ఫ్యాన్ వేద్దామనా? సునీల్ అన్న అడిగా.
వేస్తే మూడు కండలు వెళ్ళాలి.
ఇది మహాకూటమి ఆధ్వర్యంలో చిలుకలూరిపేటలో ప్రజాగళం బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకి రాష్ట్రం నలుమూల నుంచి టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, శ్రేణులు లక్షలాదిగా తరలి రావడం జరిగింది. అంతా బాగున్నప్పటికీ ఇప్పుడున్నటువంటి ఈ వైసీపీ ప్రభుత్వం, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ సభని చూసి ఓర్చుకోలేక ముందుగానే అక్కడ అధికారులకు, అనధికారులకు కూడా ఒక బ్యాడ్ మెసేజ్ని ఇవ్వడం జరిగింది. ఎలా అంటే స్వయాన ప్రధానమంత్రి గారు కావచ్చు, మా నాయకుడు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, జనసేనాని పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఎవరు మాట్లాడుతున్నప్పుడు కూడా ప్రతి చోట మైక్ యొక్క డిస్టర్బెన్స్తో పాటు వేలాది మంది కార్యకర్తలు వచ్చినప్పుడు అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఎలక్ట్రికల్ స్తంభాల పైన కూడా జనాలు ఉన్నప్పుడు వాళ్ళని నివారించే దిశగా కూడా ఏ ఒక్క పోలీసు కూడా ముందు చూపుగా వ్యవహరించలేదని కూడా ప్రజలు అనుకుంటున్నటువంటి మాట. అదేవిధంగా ట్రాఫిక్ను వచ్చి పోయేదానికి ట్రాఫిక్ సుమారుగా 50 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభింపజేసే విధంగా కూడా దాన్ని కూడా క్లియర్ చేయలేని విధంగా కూడా భద్రతా వైఫల్యం కొట్టొచ్చడం కనబడింది. అక్కడ వచ్చినటువంటి వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కేంద్ర మంత్రులు కావచ్చు, రాష్ట్ర మంత్రులు కావచ్చు, అనేక మంది సెలబ్రిటీలు వస్తే కూడా వాళ్ళ యొక్క భద్రతా వైఫల్యంలో మీద కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఇంత పెద్ద బహిరంగ సభ జరుగుతున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఎవరైనా అధికారులు దాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆ చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. కానీ ఇంత పెద్ద సభ ఎక్కడ విజయవంతం అవుతుందో, తెలుగుదేశం ప్రభుత్వం ఎక్కడ ఏర్పడుతున్నటువంటి ఒక అబద్ధ భావంతో ఈ వైసీపీ ప్రభుత్వం ఉన్నటువంటి అధికారులు కూడా వాళ్ళ కొమ్ము కాసే విధంగా ఆ రోజు ఆ సభను నిర్వీర్యం చేయాలని చెప్పి ప్రయత్నం చేయడం జరిగింది. ఇదే విధంగా ఆ రోజు సభలో ప్రధానమంత్రి గారే స్వయాన లేచి జనాలు పోల్ మీద ఎక్కొద్దని చెప్పి నివారించడం జరిగింది. అదేవిధంగా మన జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా వరకు నివారించడం కూడా జరిగింది. కాబట్టి ఇటువంటి సభలు జరుగుతున్నప్పుడు మనకు ఎలక్షన్ యొక్క కోడ్ వచ్చి ఒక్క రోజు అయినప్పుడు కూడా అధికారులు ఇంకా ఆ యొక్క జగన్ మేనియా నుంచి తేరుకోకుండా ఉన్నారని చెప్పని ఇది మంచి పద్ధతి కాదు. ఇలాంటి సభలు జరిగినప్పుడు ముందు జాగ్రత్త వహించాలి. ఏదైనా నష్టం జరిగినప్పుడు నివారించలేని నష్టం జరుగుతుంది. కాబట్టి ఆ సభలో వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, పార్లమెంట్ సభ్యులు కావచ్చు, ఎమ్మెల్సీలు కూడా చాలా వరకు సభా స్థాయికి చేరుకోలేని పరిస్థితుల్లో ట్రాఫిక్లో జామ్ అయిపోవడం జరిగింది. కాబట్టి ఇదంతా కేవలం ప్రభుత్వం యొక్క వైఫల్యం కొట్టొచ్చడం కనిపిస్తూ ఉంది. కాబట్టి దీని మీద విచారణ చేపట్టాలని చెప్పి తెలుగుదేశం తరఫున మేమందరం డిమాండ్ చేస్తున్నాం.
ముందుగా
ప్రధానమంత్రి గారు ఇచ్చేసిన మహాకూటమి సభకి తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడిగా నిర్వహించిన సభని సజావుగా జరపడంలో పోలీసు వ్యవస్థ తీవ్రంగా వైఫల్యం చెందింది. ఇంకా పోలీస్ అధికారులు మనం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే ఉన్నాము, వారు చెప్పిన మాటే మనం వినాలనే దృష్టిలో ఉన్నట్టున్నారు. మీరు ఇప్పుడు ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలోకి వెళ్ళిపోయారని చెప్పి పోలీస్ అధికారులు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ భద్రతా వైఫల్యాల మీద విచారణ జరిపి సంబంధిత అధికారులను శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రచార యావ ఎలా ఉందంటే కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఆయన ప్రచార యావకి హద్దే లేకుండా ఉంది. ఈరోజు నిన్నటి దినాన సాక్షాత్తు గూడూరు నియోజకవర్గంలో ఎంపీడీఓలు కావచ్చు, కమిషనర్ కావచ్చు, సచివాలయం సిబ్బందితో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి మీరందరూ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్ 3 అకౌంట్లు ప్రతి సచివాలయం ఉద్యోగి మీరు ఓపెన్ చేసుకోవాలి. అంటే ఈరోజు మధ్యాహ్నం లోపల, మంగళవారం మధ్యాహ్నం లోపల మీరందరూ ప్రతి ఒక్కరూ ఈ అకౌంట్ ఓపెన్ చేసుకొని ఉండాలి అని చెప్పి నిన్న వాళ్ళ టెలికాన్ఫరెన్స్ ద్వారా వాళ్ళని హెచ్చరించడం జరిగింది. సచివాలయం ఉద్యోగులను అయితేనేమి, వాలంటీర్లు అయితేనే అందరినీ. అదే విషయం ఈరోజు కొన్ని దినపత్రికల్లో కూడా వచ్చింది. ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగుల ద్వారానే వైసీపీ యొక్క ప్రచారాన్ని అనఫిషియల్గా ఈ విధంగా సోషల్ మీడియాలో నిర్వహించేదానికి వాళ్ళు ఒక వ్యూహాన్ని పన్నుతున్నారని చెప్పి తెలియవచ్చింది. మరి కేంద్ర ఎన్నికల కమిషన్ మొన్న స్పష్టంగా చెప్పింది, ఎలాంటి ఎన్నికల ప్రచారంలో కానీ ఎన్నికల వ్యవహారంలో కానీ ఒక పార్టీకి అనుకూలంగా సచివాలయ ఉద్యోగులు కావచ్చు, ఏ ఉద్యోగి అయినా కానీ చేయకూడదు. అలా చేస్తే కఠిన శిక్షలు పడతాయి, ఉద్యోగాలు కూడా ఊడిపోయే పరిస్థితి ఉంది. అలాగే వాలంటీర్లు కూడా ఈ వ్యవహారాలకి దూరంగా ఉండాలి అని చెప్పి ఎన్నికల కమిషన్ ఒక పక్క చెప్తుంటే, ఈ ప్రభుత్వానికి ఇంకా మనం అధికారంలో ఉన్నాము, మనం ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో పోయినట్టు లేవని చెప్పి చీమ కుట్టినట్టు కూడా లేదు. కోర్టులు మొటిక్కాయలు వేసినా వీళ్ళకి చీమ కుట్టినట్టు లేదు. ఎన్నికల కమిషన్ కఠినంగా నిబంధనలు పెట్టినా వీళ్ళకి చీమ కుట్టినట్టు లేదు. మరి ఈ ప్రభుత్వం పెట్టే నిబంధనల్ని కొంతమంది అధికారులు కూడా ఇంకా మనం జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో పనిచేస్తున్నాం అనుకున్నట్టు వారి ప్రభుత్వం ఏది చెప్తే అది చేసేదానికి వీళ్ళు తొత్తులుగా వ్యవహరించడం కూడా బాగలేదు. ఉద్యోగుల ద్వారా కానీ వాలంటీర్ల ద్వారా కానీ ఈ సోషల్ మీడియాలో విస్తృతంగా వీళ్ళు ప్రచారం అన్నమాట. వీళ్ళ పథకాలు, అంతకుముందు ఇచ్చిన వీళ్ళ పథకాల గురించి, వైసీపీ పార్టీ గురించి, అలాగే వైసీపీ పార్టీ గెలవకపోతే ఈ పథకాలన్నీ ఆగిపోతాయి అని చెప్పి జనాల్ని భయపించే విషయంలో కానీ ఇలాంటి ప్రచారాలు కానీ చేస్తే మేము ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్ళి వీరి మీద కఠిన చర్యలు తీసుకునేదానికి తెలుగుదేశం పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్తాం. మా నియోజకవర్గంలో జరిగినా ఎక్కడ జరిగినా ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్ళి సచివాలయం ఉద్యోగులు, వాలంటీర్లు ఎవరైనా సరే, ప్రభుత్వ ఉద్యోగులైనా సరే, ఎవరైనా సరే మీరు వన్ సైడ్గా కానీ వ్యవహరిస్తే ఖచ్చితంగా శిక్షార్హులు అవుతారని చెప్పి ప్రెస్ మూలకంగా తెలియజేస్తా ఉన్నాం. దయచేసి మీ డ్యూటీలు మీరు చేసుకోండి. సచివాలయం ఉద్యోగులకి కేవలం ఏలికి ఇంకు వేసే డ్యూటీ ఒక్కటి మాత్రమే ఇచ్చారు. ఇంకా ఎలాంటి ఎన్నికల విధులు నిర్వహించే అధికారం సచివాలయం ఉద్యోగులకి లేదని చెప్పి కూడా ఎన్నికల కమిషన్ స్పష్టంగా తెలియజేసింది. ఈ విషయాన్ని సచివాలయం ఉద్యోగులు మీరు కష్టపడి పరీక్ష రాసి ఉద్యోగం సంపాదించుకున్నారు. దయచేసి మీరు ఇలాంటి ప్రభుత్వం చెప్పిన విధంగా మీరు కానీ మీ అకౌంట్ల ద్వారా కానీ ఈ విధంగా ప్రచారం కానీ నిర్వహిస్తే ఖచ్చితంగా దీన్ని ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకుపోయి మీ ఉద్యోగాలకి ఎసురొచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి మీ ఉద్యోగులంతా జాగ్రత్త వహించాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాం. అలాగే ఈయన ప్రచార యావ వలన ఈరోజు చిన్నపిల్లలకి ఇచ్చే చిక్కీలు, శనగ మొదలు ఆ చిక్కీలు అయితేనేమి, స్కూల్ బ్యాగులు అయితేనేమి, అలాగే అంగన్వాడీలో ఇచ్చే ఆ పౌష్టికాహారంలో ప్యాకెట్ల మీద కూడా జగన్ గారి బొమ్మే, అలాగే ఆస్తి కొనుగోలు చేస్తే ఆస్తి పత్రాల మీద జగన్ గారి బొమ్మే, పాస్బుక్ల మీద జగన్ గారి బొమ్మే, ఈ కుల ధృవీకరణ పత్రాలు, ఇన్కమ్ సర్టిఫికెట్లు ఏ ఇచ్చినా జగన్ గారి బొమ్మే, అన్నిటి మీద జగన్ గారి బొమ్మే, సచివాలయాల మీద జగన్ గారి బొమ్మే, అన్నిటి మీద ఈయన బొమ్మ. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ వచ్చింది, అవన్నీ తీసేయాలి. కానీ కొన్ని దగ్గర ఇంకా అలాగే బొమ్మలన్నీ అలాగే ఉన్నాయి. మరి ఈరోజు అర్జెంటుగా విద్యార్థులకు కావచ్చు, ఏదైనా ఉద్యోగాలకు కావచ్చు, కుల ధృవీకరణ పత్రాలు కావాల్సి వస్తే 2 నెలలు ఆగాల్సిన పరిస్థితి. ఎవరన్నా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తే 2 నెలలు ఆగాల్సిన పరిస్థితి. ఏంటంటే రిజిస్ట్రేషన్ చేసుకున్నా పాస్బుక్లు తీసుకోవాలన్నా ఆల్రెడీ వాళ్ళ సాఫ్ట్వేర్లో జగన్ బొమ్మతో పాటు అన్నీ రెడీ చేసినారు. ఇప్పుడు అవి తీసేదానికి వీలు కాదు. కాబట్టి ప్రజల్ని ఇబ్బందులకు గురి చేసే ఇలాంటి పద్ధతుల్ని మేము తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మళ్ళా మనం కానీ తెలుగుదేశం కానీ గెలిపిస్తే మనం డబ్బులు పెట్టి మనం కొనుక్కున్న ఆస్తి మీద
వైఎస్ఆర్సీపీ గెలిపిస్తే.
మళ్ళా వైఎస్ఆర్సీపీని కానీ గెలిపిస్తే మన ఆస్తులన్నీ మొత్తం పెరుక్కొని ఈ రాష్ట్రాన్ని నుంచి మనల్ని తరిమేసే పరిస్థితి. మన ఆస్తులు మనం కష్టపడి మనం కొనుక్కున్న ఆస్తులు, మన పత్రాలు ఒరిజినల్స్ ప్రభుత్వం దగ్గర ఉంటాయి, మనకిచ్చేది జెరాక్స్, మళ్ళీ ఆ పత్రాల మీద ఆయన బొమ్మ. అలాగే మన పూర్వీకులు ఇచ్చిన ఆస్తులు ఉంటే ఆ పాస్బుక్ల మీద ఆయన బొమ్మ. అంటే మన ఆస్తులకి ఆయన బొమ్మలేదో మనకు అర్థం కాని పరిస్థితి. కాబట్టి ఇవన్నీ ప్రజలందరూ గమనించి ఈ వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి మీ ఆస్తులు కాపాడుకోవాలన్నా, మీరు ధనమాన ప్రాణాలతో మీరు సేఫ్గా ఉండాలన్నా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ప్రభుత్వాన్ని అభ్యర్థుల్ని గెలిపించి ఆ ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా మీరందరూ మీ యొక్క ఓటుని మహాకూటమి అభ్యర్థికి వేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ, అలాగే మీ దౌర్జన్యాన్ని ఈరోజు ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తను తెల్లవారుజామున అద్దంకి నియోజకవర్గంలో వైసీపీ కార్యకర్తలు నలుగురు కలిసి ఆయన మహాకూటమి సభకి చిలకలూరుపేటకు పోయాడని చెప్పి గొడ్డలతో నరికి చంపేయడం జరిగింది దారుణంగా మునయ్య అనే వ్యక్తిని. అయినా కానీ ఎలాంటి స్పందన లేదు. ఇంతవరకు వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేయలే. ఎన్నికల కమిషను ఈ దౌర్జన్యాన్ని అరికట్టే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఇలాంటి ఎన్నికల్లో అక్రమాలు చేయాలని చూసే ఈ ప్రభుత్వం యొక్క ప్రభుత్వ అధికారులైనా నాయకులైనా ఎవరైనా కానీ ఎన్నికల కమిషన్ కఠినంగా వ్యవహరించాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున కోరుకుంటున్నాం.
ఈ నెల 17వ తేదీ చిలకలూరుపేట సమీపంలో బహిరంగ సభ జరిగింది. బీజేపీ, టీడీపీ, జనసేన, మన ప్రధాని మోదీ గారు, మన పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈ సభకి రావటం జరిగింది. ఈ సభ ఊహించదాని మీద ఎక్కువ జనం, 10 లక్షలు 15 లక్షల మధ్యలో జనం వచ్చారు. ఈ క్రౌడ్ని, ప్రజల్ని జాగ్రత్తగా పోలీసు కంట్రోల్ చేయాల్సింది. పోలీసు వ్యవస్థే ట్రాఫిక్ అంతరాయాలు కలిగిస్తూ ఆ సభకి పోయే ప్రజల్ని ఇబ్బంది పెట్టడం కూడా జరిగింది. అదేవిధంగా ప్రధానమంత్రి మాట్లాడుతున్నప్పుడు కానీ, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నప్పుడు కానీ, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నప్పుడు కానీ సభకి పోయిన వాళ్ళ మీద కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో టీవీలు కాదు చూస్తున్న జనాభా ఎక్కువ. ఈ కరెంట్ కట్ చేసి వాళ్ళు మాట్లాడిన కూడా ప్రజలు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు నాయకులని అంత ఉత్సాహంతో ఎన్నుకున్న ప్రజలు కూడా కరెంట్ కట్ చేపించి ఈ ఇబ్బంది పెట్టిన ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం. ఇంకా అధికారులు వైఎస్ఆర్ ప్రభుత్వంలో పనిచేస్తున్నాం అనే ఆలోచనలో ఉన్నారే కానీ కోడ్ వచ్చింది మనం పనిచేస్తున్నాం అనే ఆఫీసర్ ఉద్దేశం లేదు. ఇప్పటికైనా నిన్న జరిగిన దానికి కొంతమంది సస్పెండ్ కూడా చేయాలి. ఇప్పటికైనా ఉద్యోగస్తులు కళ్ళు తెరిచి కోడ్లో ఉన్నామని ప్రతి ఒక్క పార్టీ కానీ ప్రతి ఒక్క నాయకులకి సమానంగా న్యాయం చేయాలని, లేని పక్షంలో మీరు ఇబ్బంది పెడతారని తెలుగుదేశం పార్టీ తరఫున గట్టిగా చెప్తున్నారు.
మొన్న 17వ తేదీ జరిగినటువంటి ప్రజాగళం సభకి మన ప్రధానమంత్రి మోడీ గారు, అదేవిధంగా మన జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని చేయడం జరిగింది.
చేయకూడదు. పోలీసులు
ఆ సభలో ఈ భద్రత కల్పించాల్సిన పోలీసు ఉన్నతాధికారులు పైశాచికత్వంతో కనీసం ఏ కట్టడి కూడా చేయకుండా, అక్కడ మైక్ సెట్లు పనిచేయకుండా, వచ్చే జనాలకి జాగ్రత్తగా వచ్చేటట్టు చేయకుండా కూడా వాళ్ళు చేయడం జరిగింది.
ఫోన్ చేసి వాలంటీర్ ఆ వైసీపీ వర్కర్కి తెలుగుదేశం ఎవరో చేస్తారు. వెంకటేశ్వర అది
లక్షలాది మంది జనం తోసుకొస్తుంటే పోలీసులు కనీసం ఏమి పట్టించుకున్న పాపాను కూడా పోలేదు.
ఎక్కడైనా దీనికి ఒక యాప్ వచ్చారు, దాంట్లో కంప్లైంట్
అసలు ప్రధానమంత్రి అన్నా కూడా ఇప్పుడు ఉన్నటువంటి పోలీసు వ్యవస్థకి లెక్కలేని పరిస్థితి అయిపోయింది. ఆ సభలో బ్రహ్మాండంగా మూడు పార్టీలు అభిమానులు అందరూ కూడా కలిసి పాల్గొని బ్రహ్మాండంగా చేశారు.
ఇది
ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దాన్ని చూసి ఓర్చుకోలేక ఈ విధంగా పోలీసుని ఆయన ఇంకా కూడా ఎలక్షన్ కమిషన్ అంతా వచ్చినా కూడా ఈ వాళ్ళ ఆధ్వర్యంలోనే, జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలోనే పోలీసులు ప్రవర్తిస్తున్నట్లుగా మనకు తేటతెల్లమవుతుంది. మరి ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలా. చర్యలు తీసుకోవడం అనేది ఖచ్చితంగా ఆ ఎస్పీ గారిని బర్తరఫ్ చేయాలి, అక్కడ ఉన్న వాళ్ళ పోలీసులను కూడా సస్పెండ్ చేయాలి.
కాపీ
ఆ విధంగా చేస్తేనే రేపు జరగబోయే సభల కన్నా జాగ్రత్త వహిస్తారని చెప్పని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రధానమంత్రి ఇస్తున్నటువంటి బియ్యం కానీ ఇవన్నీ కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి ఆయన బొమ్మలు వేసుకొని నేను ఇస్తున్నానని చెప్పుకుంటున్నాడు. అవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ఇస్తున్న బియ్యమేనని ప్రజలకందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాము.
ఇక్కడికే
ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఉద్దేశపూర్వకమైన అడ్డంకులన్నింటినీ కూడా ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి.
కాన్స్టిట్యున్సీ పేరు కాకుండా కాన్స్టిట్యూషన్ చేస్తాను.
ఏ ఊరు ఎన్ని కుట్రలు చేసినా కూడా టీడీపీ, జనసేన, బీజేపీ ఖచ్చితంగా 140 సీట్లతో గెలుస్తుంది.
పోలీసులకు సంబంధించి సిఐ పోలీస్ ట్రైనింగ్ ఆఫీసర్
మంచి మెజారిటీతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారని నేను తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ సునీల్ కుమార్ గారు కూడా మంచి మెజారిటీతో గెలుస్తారు.
జరిగిన మోక్ష ఆర్టీఓ ఏఓ వచ్చి కేసు వేయడం
25 పార్లమెంటు సీట్లు ఇప్పటికే 20 సీట్లు వస్తాయని కూడా సర్వేల్లో కూడా తెలియజేస్తున్నారు.
సువిధ పర్మిషన్
వీలైనంత వరకు 25కి 25 వచ్చేదానికి కూడా మా కార్యకర్తలందరూ కూడా బాగా పనిచేస్తారని తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఆ తర్వాత.
అందరికీ నమస్కారాలు. 17 మార్చి 2024వ తేదీ మధ్యాహ్నం 4 గంటలకి ప్రజాగళం కార్యక్రమాన్ని Bharatiya Janata party, Telugu Desam party, Janasena party ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ప్రతి పొలిటికల్ పార్టీ నుంచి 10 మంది సభ్యులను తీసుకొని ఒక ప్రజాగళం అనే బహిరంగ సభను చిలకలూరుపేట నందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గూడూరు పట్టణం నుంచే కాకుండా మీరు 175 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పొలిటికల్ పార్టీస్ బీజేపీకి, జనసేనకు, తెలుగుదేశానికి సంబంధించిన మాజీ మంత్రులు, మాజీ శాసనసభ్యులు, అదేవిధంగా క్లస్టర్ యూనిట్ సభ్యులు, మండల పార్టీ అధ్యక్షులు, వీళ్ళందరూ కూడా ఆ కార్యక్రమానికి వెళ్ళడం జరిగింది. దాంట్లో పూర్తిగా ఈరోజు పోలీసులు వన్ సైడ్గా వ్యవహరించారని కూడా తెలియజేస్తున్నాం. 3 కిలోమీటర్ల దగ్గర నుంచి ఆపడం మొదలుపెట్టారు వెహికల్స్ని. అదేవిధంగా సభాస్థలికి విఐపి పాసులు ఉన్న వాళ్ళని కూడా ఆ దారిని పోనీయకుండా వాళ్ళన్నిటి కూడా మెయిన్ రోడ్లోని మీరు బైపాస్లోనే వెళ్ళాలని ఆపడం, అదేవిధంగా 25 కిలోమీటర్ల దగ్గర కూడా నిలుపుదల చేసి అక్కడి నుంచి నడిచి వెళ్ళమని చెప్పడం, ఇది అధికార పార్టీ యొక్క అధికార పార్టీ యొక్క నాయకుల చేతిలోనే ఇంకా హోమ్ డిపార్ట్మెంట్ ఉంది అని భావిస్తున్నాం. వారి యొక్క ఆదేశాల ప్రకారమే జరుగుతుంది అనుకుంటున్నాం. అదేవిధంగా మైకులు ఏర్పాటు చేసిన దగ్గర కావచ్చు, వీటన్ని దగ్గర కూడా అధికార పార్టీ నాయకులు వారి కార్యకర్తను పెట్టి సభా స్థలానికి దగ్గరలో చేరి సభను సజావుగా జరపకూడదని హోమ్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ ఆదేశాలు ఇచ్చి చేయడం జరిగిందని కూడా మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా ఈరోజు ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత 16వ తారీఖు నుంచి ఎన్నికల షెడ్యూల్ వచ్చింది. ఆ రోజు నుంచి ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. ఏ అధికారి కూడా ఏ పొలిటికల్ పార్టీకి దగ్గర కూడా తల ఉంచుకొని ఉండాల్సిన ఆవశ్యకతే లేదు. ఏ ఆఫీసర్ అయినా ఇండివిజువల్గా వ్యవహరించాలనే ఎలక్షన్ షెడ్యూల్ వచ్చిన తర్వాత వారికి ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలు ఉన్నాయి. ఆ ఆదేశాల ప్రకారమే మీరు పనిచేయాలి. కానీ మేము ఆ పార్టీ నాయకుడు వస్తే లేచి నిలబడతాం, ఈ పార్టీ నాయకుడు వస్తే నమస్కారాలు పెడతాం అనే సిద్ధాంతం ఎప్పుడో తొలగిపోయింది.
స్వాతంత్రం ఎన్నికల షెడ్యూల్ ప్రకటించడమే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు స్వాతంత్రం వచ్చింది. ఊపిరి పీల్చుకునే రోజు ఆ రోజు 1947లో స్వాతంత్రం ఎట్టు వచ్చిందో ఈ అవినీతి అరాచక రాక్షస పాలన నుంచి మన యొక్క ఆంధ్రప్రదేశ్ కూడా విముక్తి కలిగిందని తెలియజేస్తూ, అది కాదు ఇప్పటికైనా అధికారులు తెలుసుకొని ప్రవర్తించి, మీరు ఈ విధంగా ప్రవర్తిస్తే ఖచ్చితంగా సంబంధిత ఎలక్షన్ కమిషన్కి దానికి సంబంధించిన అధికారులు కూడా మీ మీద కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది, ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుందని నిన్న సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఒక విఆర్ఓ గారు ఆ యొక్క అభ్యర్థి అయినటువంటి వైసీపీ ఆయనతో తిరగడం జరిగింది. ఆ అభ్యర్థిని కూడా నిన్న విఆర్ఓని తక్షణమే సస్పెండ్ చేయడం అనేది కూడా తెలియజేస్తున్నాం. ఇప్పుడు చిల్లకూరు మండలంలో కూడా ఒక అధికారి వాలంటీర్లకు ఫోన్ చేసి మీ యొక్క పోలింగ్ కేంద్రం నీ యొక్క పరిధిలో ఉన్న 50 ఏళ్లలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఏమున్నాయి, వైసీపీకి ఎన్ని వస్తాయి అనేది చెప్పడం జరిగింది. ఆయన ఆ అధికారి యొక్క సంభాషణ కూడా రికార్డ్ చేయడం జరిగింది. దాన్ని ఖచ్చితంగా కూడా రిటర్నింగ్ ఆఫీసర్కి ఇవ్వడం జరుగుతుందని కూడా చెప్తున్నాం. అదేవిధంగా బైండ్ ఓవర్ కేసులు అయినటువంటి వాళ్ళని కూడా మన తాలూకా ఆఫీసు కావచ్చు, పోలీసులు కావచ్చు, తీసుకొని పోయినప్పుడు మీరు సంతకం పెట్టుకొని పంపించాలా. మా పార్టీకి సంబంధించిన వాళ్ళు తీసుకుపోయినప్పుడు వారి మీద జులుం చూపిస్తూ మీ మీద చర్యలు తీసుకుంటాం, మీ మీద ఇంకా కేసులు పెడతామని అధికారులు మాట్లాడారు. వాళ్ళకి చదువు రాదు కాబట్టి రికార్డు చేయలేదనేది కూడా చెప్తూ దీని మీద మేము రిటర్నింగ్ ఆఫీసర్ కూడా ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. గూడూరు పట్టణంలో జరిగిన ఇష్యూ ఇదనేది కూడా తెలియజేస్తున్నాం. దీని మీద మేము రిటర్న్గా కూడా ఆర్ఓ గారికి ఇస్తున్నాం. దాని మీద సంబంధిత అధికారుల మీద కూడా చర్యలు తీసుకోమని కూడా. ఇది ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యి ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత అధికారులు తెలుసుకొని చేస్తే మంచిది. మీరు ఇంకా కూడా వారి యొక్క మత్తులో ఉంటే మీ పైన తగిన చర్యలు తీసుకోవాలని మటుకు సంబంధిత అధికారులని అడగడం కూడా జరుగుతుంది లిఖితపూర్వకంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
17వ తేదీ చిలకలూరుపేటలో జరిగినటువంటి ప్రజాగళం సభ సూపర్ డూపర్ సక్సెస్ అయిన సందర్భంగా సాక్షాత్తు ప్రధానమంత్రి ఆ సభకు వస్తుంటే పోలీస్ అధికారులు భద్రతలో పూర్తిగా వైఫల్యం చెందారు. ఎక్కడ కూడా సరైనటువంటి పోలీసులు లేదు. ట్రాఫిక్ ఎక్కడెక్కడికి ఆగిపోయినటువంటి పరిస్థితి. దాదాపు 10 నుంచి 20 కిలోమీటర్ల ముందే పోలీసు వారు ఈ వాహనాల్ని ఆపేయడం, అట్లాగే సాక్షాత్తు ప్రధానమంత్రి ప్రసంగిస్తుండగా ఒక స్పీకర్ పైన ప్రజలుంటే ఎక్కేసింటే కరెంట్ షాక్ కొడతా చెప్పి ప్రధానమంత్రి వచ్చి పోలీసులు ఎక్కడున్నా కానీ వాళ్ళు దింపండి అంటే కూడా ఒక్క పోలీసు కూడా ముందుకు రాని వైనం నిజంగా చాలా ఆశ్చర్యం వేస్తుంది. అంటే ప్రధానమంత్రి సభకు కూడా మీరు నిర్లక్ష్యం వహించి భద్రతని సక్రమంగా చేయకుండా ప్రధానమంత్రి చెప్పినా కానీ ఒక పోలీసు కూడా దగ్గర రాలేదంటే మీకు ఇంకా కూడా అధికార పార్టీతో ఏ విధమైనటువంటి ఆలోచన ఉందో అర్థమవుతుందని చెప్పి పోలీసు అధికారులు తెలియజేస్తున్నా. వెంటనే సంబంధిత పోలీసు అధికారులని ఎలక్షన్ కమిషనర్ గారు వెంటనే విచారించి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఎలక్షన్ కమిషన్ కోరుతున్నాం. అట్లాగే ముఖ్యంగా అక్కడికి వచ్చినటువంటి సభలో తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, అట్లాగే జనసేన నాయకులు కానీ, అలాగే బీజేపీ నాయకులు అందరం కలిసి వచ్చాము ఆ సభకి. వేలాది వాహనాలు రోడ్డుపైన ఆగిపోయాయి, లక్షలాది మంది ప్రజలు రోడ్డుపైనే ఉన్నారు. పోలీసు మాత్రం కిమ్మిక్కినట్టు ప్రశాంతంగా కాళ్ళ మీద కాలు వేసుకొని ఆ యొక్క షామియానా కింద కూర్చున్నారు తప్ప ఒక్కరు వచ్చి ట్రాఫిక్ క్లియర్ చేసే పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఆల్రెడీ మోడీ గారు చెప్పారు, ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం అవినీతి, కుంభకోణం, ల్యాండు, మైను మొత్తం మునిగిపోయింది. ఖచ్చితంగా ఈసారి ఈ గవర్నమెంట్కి ప్రజలు బుద్ధి చెప్పాలి, ఖచ్చితంగా దీనిపైన క్రిమినల్ యాక్షన్ ఖచ్చితంగా తీసుకుంటామని చెప్పి సాక్షాత్తు మోడీ గారు చెప్పిన విషయంలో గుర్తు చేస్తున్నా. అట్లాగే ఆరోగ్యశ్రీ సంబంధించినటువంటి విషయంలో పూర్తిగా కేంద్ర ప్రభుత్వం డబ్బిస్తుంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వేల వేల స్టిక్కర్లు వేసుకొని వీళ్ళ బొమ్మలు పెట్టుకొని ప్రచారం చేస్తున్న విషయాన్ని కూడా మోడీ గారు ఆ సభ ద్వారా ప్రజలకు గుర్తు చేశారని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు మూడు పార్టీలు కలిసి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి పైన పోరాటం చేస్తూ ప్రజాగళం పేరుతో ఒక సభని ఈ విధంగా ప్లాన్ చేస్తే ఆ సభని ఏ విధంగా సరే దాన్ని విచ్ఛిన్నం చేయాలా లేదా ఫెయిల్ చేయాలనే ఉద్దేశంతో పోలీస్ అధికారులు ఆ విధమైనటువంటి ఆ బండచాకిరి ఎందుకు చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. రోజు గడుస్తున్నా కానీ ఇంకా కూడా మీరు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పరిపాలిస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయినటువంటి భ్రమలో మీరు ఉండడం నిజంగా అన్యాయమైనటువంటి విషయం. మీరు ఐఏఎస్ ఆఫీసర్స్, ఐపీఎస్ ఆఫీసర్స్, మీరు ఈ విధంగా చేయడం అనేది మంచి పద్ధతి కాదు. కాబట్టి దయచేసి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ దాదాపు 4-5 రాష్ట్రాల్లో కూడా అక్కడ ఉన్నటువంటి సిఎస్ని మార్చిన విషయం కూడా పేపర్లో చదివాం. అట్లా ఖచ్చితంగా ఈ యొక్క రాష్ట్రంలో ఇంకా కూడా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉంది, దానికే మేము సపోర్ట్ చేస్తున్నటువంటి అధికారులని వెంటనే వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఈ రాష్ట్రంలో అనేక రకాల విషయాలు ఉన్నాయి. ఎందువల్లంటే మొత్తం ఈ రాష్ట్రాన్ని దోచేసిన పరిస్థితి ఈ వైఎస్ఆర్సీపీ నాయకులది. ఎస్పెషలీ మా నెల్లూరు జిల్లాలో, మా గూడూరులో సిలికా దగ్గర నుంచి, క్వారీ దగ్గర నుంచి, గ్రావెల్ దగ్గర నుంచి, ఇసుక దగ్గర నుంచి మొత్తం దోచుకు తింటున్నారు. ఎలక్షన్ కోడ్ వచ్చినా ఇంకా కూడా ఇసుకెత్తా ఉన్నారు బీచుల్లో. నాకు అర్థం కావట్లే, కలెక్టర్ గారు ఏం చేస్తున్నారు, ఎస్పీ గారు ఏం చేస్తున్నారు, అలాగే మైనింగ్ ఏడీ గారు ఏం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. ఈరోజు కూడా వాకాడులో ఇసుక చేతిగా తీసుకుని వెళ్తున్నారు లారీల్లో. అంటే ఆల్రెడీ వాకాడు రీచ్కి కానివ్వండి, టోటల్ మొత్తం మీద టైం అయిపోయింది. అట్లాగే మెట్టు రీచ్కి కూడా టైం అయిపోయింది. ఆల్రెడీ గవర్నమెంట్ దగ్గర నుంచి వీళ్ళకి టైం అయిపోయిందని చెప్పి కూడా కోర్టు నుంచి కూడా నోటీసులు వచ్చాయి. అయినా సరే ఇంకా కూడా వాళ్ళు ఈ విధంగా ఈ యొక్క ఇసుకను తరలించడం నిజంగా అన్యాయంగా ఉంది. ఇక్కడైనా సరే మైనింగ్ అధికారులు వెంటనే చర్యలు తీసుకొని చట్ట ప్రకారం అయితే మాకు ఇబ్బందులే, చట్ట వ్యతిరేకంగా చేస్తున్నటువంటి కార్యకలాపాలన్నీ ఆపాలని చెప్పి మేము అడుగుతున్నాం. అట్లాగే మొన్న బైండోవర్ కేసుల మీద మా మహిళా నాయకురాలని పోయినసారి తప్పుడు కేసు పెట్టి బైండ్ ఓవర్ చేయించారు. ఆ అమ్మాయిని ఎంఆర్ఓ ఆఫీస్ గారు పిలిచి, ఎంఆర్ఓ గారు పిలిచి బైండ్ ఓవర్ కేసు మీద పిలిచే ఆయన సంతకం పెట్టి పంపించాలి. అంతేకాని ఆడమ్మాయిని నోడుకొచ్చిన మాట్లాడి వ్యంగ్యంగా మాట్లాడి ఆ అమ్మాయిని పరువు తీసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. ఎంఆర్ఓ గారు, ఇది మంచి పద్ధతి కాదు. మీరు బైండ్ ఓవర్ కేసులు అంటే రకరకాల బైండ్ ఓవర్ కేసులు వస్తాయి. అవేమి స్మగ్లింగ్ కేసులు కాదు, లేకపోతే మందమ్మే కేసులు కాదు, బంగాకమ్మే కేసులు కాదు. మీరు అవతల పార్టీ వాళ్ళు కావాలని మా వాళ్ళపైన ఆ కేసు పెట్టిస్తే ఆ అమ్మాయి పాంప్లెట్ పంచుతుంటే పట్టుకొని డబ్బులు పంచుతున్నారని చెప్పి తప్పుడు ఆరోపణలు చేసి పంపిస్తే ఏదైనా సార్ బైండ్ ఓవర్ వచ్చినప్పుడు అడిగేదా అడగచ్చు, మీరు వాయిదా వేయచ్చు, లేకపోతే మీరు రిమాండ్ పెట్టచ్చు, మేము కాదుందా. తిట్టడం అనేది ఒక మహిళను తిట్టడం అనేది ఎంత మాత్రం సమంజసం అని చెప్పి గూడూరు ఎంఆర్ఓ గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఎంఆర్ఓ గారి పైన ఎలక్షన్ కమిషనర్ కూడా కంప్లైంట్ చేస్తామని చెప్పి, ఇక్కడ ఆర్ఓ గారికి కూడా కంప్లైంట్ చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే చిల్లకూరు మండలంలో ఎండిఓ గారు మీరు ఫోన్ చేసి వాలంటీర్కి తెలుగుదేశం పార్టీకి ఎన్ని ఓట్లు పడతాయి, వైఎస్ఆర్సీపీకి ఎన్ని ఓట్లు పడతాయని మీరు మాట్లాడినటువంటి వాయిస్ అంతా కూడా మా దగ్గర ఉంది. కాబట్టి మీరు ఇటువంటి పనులు చేయొద్దు. దయచేసి మాకు అధికారులు అంటే గౌరవం. మీరు అనవసరంగా మీరు ఉద్యోగాలు పోగొట్టిన పరిస్థితి చేయొద్దని చెప్పి తెలియజేస్తున్నాం. చిల్లకూరు ఎంపీడీఓ గారి పైన కూడా మేము ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్కి ఖచ్చితంగా మేము ఫిర్యాదు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాగే ఇంకా కూడా కొంతమంది పోలీస్ అధికారులు ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి అవన్నీ అందరిపైన కూడా ఎలక్షన్ కమిషన్కి ఖచ్చితంగా మేము రిపోర్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. పోలీస్ అధికారులు తీరు మార్చుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. గవర్నమెంటు అయిపోయింది, ఇప్పుడు మేమన్నా ఒకటే వాళ్ళన్నా ఒకటే, ఇద్దరు సమానం మీకు. అట్లా కాకుండా మీరేదో మీ సొంత పార్టీగా మీకు ఉద్యోగం ఇచ్చింది జగన్మోహన్ రెడ్డిగా భావించి మీరు మళ్ళీ ఉద్యోగాలు పోతాయేమో గవర్నమెంట్ మారుతాయంటూ భయంలో మీరున్నారని అని అర్థమవుతుంది. అటువంటి ఏమీ జరగవండి. మేము అటు కక్షాదింపు చర్యలు చేసేవాళ్ళం కాదు. దయచేసి మీ మనసు మారండి, మీరు చట్ట ప్రకారం చేయండి. అంతేకాని మీరు చట్ట ప్రకారం చేయకుండా చట్టాలకు విరుద్ధంగా మా పార్టీ నాయకుల్ని మమ్మల్ని ఏదో చేయాలని చూస్తే మాత్రం మీకు అది జరగదని చెప్పి నేను తెలియజేస్తూ.